నమస్తే, నేను Vamsi. Welcome to NewsChips. మహోన్నత లక్ష్యాలు నా ముందున్నాయి. ప్రవాస భారతీయులతో ప్రధాని మోదీ మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. మాట్లాడే సమయంలోనే పుష్పకు ప్రధాని కొత్త నిర్వచనం కూడా చెప్పారు. సెప్టెంబర్ ఇరవై రెండులో మూడో ఆర్థిక శక్తిగా ఎదుగుతున్న భారత్ను ఆపడం ఎవరితరం కాదని ప్రధాని నరేంద్ర మోదీ సెప్టెంబర్ ఇరవై రెండునే స్పష్టం చేశారు. ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పిన ప్రధాని ఇప్పుడు మాత్రం కుండబద్దలు కొట్టినట్టు చెప్పేశారు. మూడోసారి ప్రధానిగా ఎన్నికైనా తన ముందు మహోన్నత లక్ష్యాలున్నాయని వివరించారు. న్యూయార్క్లో ప్రవాస భారతీయులు ఏర్పాటు చేసిన మోదీ యూఎస్ ప్రోగ్రెస్ టుగెదర్ కార్యక్రమంలో ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో పదిహేను వేల మంది భారతీయులు పాల్గొన్నారు. ప్రముఖ సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ పుష్ప వన్లోని శ్రీవల్లి పాటతో ఆహుతులను ఉర్రూతలూగించారు. ఆయన హర్ఘర్ తిరంగా పాటను ఆలపిస్తుండగా ప్రధాని మోదీ వేదికపైకి చేరుకున్నారు. మోదీ కూడా పుష్ప గురించి మాట్లాడారు. పుష్ప అంటే progressive Bharat, unstoppable Bharat, spiritual Bharat, dedicated Bharat, humanity first Bharat, prosperous Bharat అని వివరించారు. ప్రవాస భారతీయులను భారత్కు బలమైన అంబాసిడర్లుగా అభివర్ణించారు. నా జీవితంలో నేను ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిని అవుతానని ఊహించలేదు. ప్రధానిగా మూడోసారి బాధ్యతలు చేపడతానని అస్సలే అనుకోలేదు. మూడోసారి ప్రధానిగా ఎన్నికైన నా ముందు మహోన్నతమైన లక్ష్యాలున్నాయి. మూడో ఆర్థిక శక్తిగా భారత్ను తయారు చేస్తాం. ఫైవ్ జీ టెక్నాలజీలో అమెరికా కంటే ఎక్కువ నెట్వర్క్ను కవర్ చేస్తున్నామని వివరించారు ప్రధాని. సోమవారం ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో సమ్మిట్ ఆఫ్ the future అనే అంశంపై మోదీ ప్రసంగించారు. మొత్తానికైతే భారత్ ఎదగబోతుంది, మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అయితే ఎదుగుతుంది. ఈ నేపథ్యంలోనే పుష్ప సినిమాకు సంబంధించి కూడా ప్రధాని కొత్త నిర్వచనం చెప్పడంతో ఇటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా చాలా ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా భారత్ ఎదగాలి, ఖచ్చితంగా మన దేశ కీర్తి పతాకం అనేది ప్రపంచ దేశాల ముందు సగర్వంగా నిలబడాలని మనమందరము ఆశిద్దాం. జై హో భారత్, జై జై హో భారత్. ఇది వాటి news chips. Please subscribe H M T V.